ఓమన్లో కేరళ నర్సు నిమిషా ప్రియ ఉరిశిక్ష వ్యవహారం సంచలనంగా మారింది. నిమిషాన్ని కాపాడటానికి అన్ని ప్రయత్నాలు చేశాం, యోమన్ ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపాం, సుప్రీంకోర్టుకి వెల్లడించింది కేంద్రం. ఇక బుధవారం నిమిషాకి శిక్ష అమలు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. నిమిషా ప్రియని కాపాడండి అంటూ ప్రధాని మోదీకి లేఖ రాశారు కేరళ సీఎం విజయన్. యోమన్ జైల్లో ఉన్న నిమిషా ప్రియకు ఉరిశిక్ష నిలిపివేతపై ఉత్కంఠ కొనసాగుతోంది. సుప్రీంకోర్టులో కేరళకి చెందిన నర్సు నిమిషా ప్రియ కేసు విచారణ జరుగుతోంది. యోమన్లో ఉరిశిక్ష పడ్డ నిమిషాన్ని కాపాడడానికి అన్ని ప్రయత్నాలు చేసినట్లు కేంద్రం సుప్రీంకోర్టుకి వెల్లడించింది. ఈ విషయంలో యోమన్ ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపినట్లు సుప్రీంకోర్టు కేంద్రం తెలిపింది. జులై 16న యోమన్లో జరగనున్న ఉరిశిక్షని నిలిపివేయాలని కోరుతూ దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని విచారించింది సుప్రీంకోర్టు. ఇక మరోవైపు ప్రధాని మోదీకి కేరళ సీఎం పినరయి విజయన్ లేఖ రాశారు. నిమిషా ప్రియను కాపాడడానికి అన్ని ప్రయత్నాలు చేయాలని, యోమన్ ప్రభుత్వంతో మాట్లాడాలని కోరారు. 2017లో తన యోమన్ వ్యాపార భాగస్వామి తలాల్ అబ్దో మహదీని హత్య చేసిన కేసులో యోమన్లో ఉరిశిక్షను ఎదుర్కొంటోంది నిమిషా ప్రియ. తన పాస్పోర్ట్ని అతని దగ్గర నుండి తిరిగి పొందటానికి తలాల్ అబ్దో మహదీకి ఇచ్చిన మత్తు అధిక మోతాదు కావడం వల్ల అతడు చనిపోయాడని పేర్కొన్నారు నిమిషా ప్రియ. నిమిషా ప్రియను ఉరిశిక్ష నుండి కాపాడడానికి బాధితురాలి కుటుంబానికి బ్లడ్ మనీ చెల్లించే అంశాన్ని పరిశీలించారు. యెమన్లో షరియా చట్టం ప్రకారం ఈ నిబంధన అనుమతించబడదని సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. నిమిషా ప్రియని కాపాడేందుకు బాధితురాలి కుటుంబానికి 1 మిలియన్ అంటే బ్లడ్ మనీగా ప్రియా కుటుంబం అందించేందుకు సిద్ధమైంది.